తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. murugudu lavanya ప్రస్తుతం మంగళగిరిలో ఇదే పేరు వినిపిస్తోంది. ఎందుకంటే నారా లోకేష్ను ఓడించడానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు వేసినటువంటి ఒక వ్యూహాత్మక అడుగుగా చెప్తున్నారు. murugudu lavanya బలమైన ప్రత్యర్థి అవుతారు నారా లోకేష్కు. నారా లోకేష్ని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మంగళగిరిలో ఈసారి కూడా ఓడించాలని ఒక దృఢ సంకల్పంతో, కృత నిశ్చయంతో ముఖ్యమంత్రి గారు ఉన్నట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ నుంచి. ఆ తర్వాత గంజి చిరంజీవిని సమన్వయకర్తగా పెట్టారు. ఆ తర్వాత ఇప్పుడు ఆ పేరు కూడా మార్చేసి మురుగుడు లావణ్యకు అవకాశం ఇచ్చింది వైసీపీ. murugudu lavanya అయితేనే బలమైన రాజకీయ ప్రత్యర్థిగా ఉంటారు, బలమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉంది, దాంతోపాటు ఆర్థికంగా కూడా కొంత బలమైనటువంటి కుటుంబం కాబట్టి నారా లోకేష్ను ధీటుగా ఎదుర్కొనేది మురుగుడు లావణ్యను భావించి ముఖ్యమంత్రి గారు సమన్వయకర్తగా మంగళగిరికి సంబంధించి ఏమి పేరును ప్రకటించారు. murugudu lavanya కుటుంబ విషయానికి వస్తే గనక ఆమె మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కుమార్తె. అంతేకాక మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి మురుగుడు హనుమంతరావు కోడలుగా ఉన్నారు. కాండ్రు కమలకు దివంగత మహానేత వైఎస్ఆర్ కుటుంబంతో మంచి సంబంధాలు ఉన్నాయి. 1987లో వైఎస్ఆర్ ఆశీస్సులతో మంగళగిరి మున్సిపల్ చైర్మన్గా మురుగుడు హనుమంతరావు పోటీ చేసి ఎన్నికయ్యారు. ఇక 1999 నుంచి 2004 వరకు ఎమ్మెల్యేగా పనిచేశారు ఆయన. 2004లో మరోసారి ఎమ్మెల్యేగా గెలుపొంది వైఎస్ఆర్ క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. అనంతరం ప్రస్తుతం ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు, ఎథిక్స్ కమిటీ చైర్మన్గా కూడా ఉన్నారు. ఇక లావణ్య తల్లి కాండ్రు కమల విషయానికి వస్తే కనుక 2004 నుంచి 9 వరకు మంగళగిరి మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా కూడా గెలిచారు 2009లో. అనంతరం టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశారు. ఇటు మొత్తానికి చూసుకుంటే కనుక ఇటు లావణ్య పుట్టిల్లికి అలాగే అత్తగారింటికి రెండు చోట్ల కూడా బలమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉంది. ఈ రెండు కుటుంబాలకు మంగళగిరిలో మంచి పేరు ఉంది. సో లోకేష్ని ఓడించేందుకు లావణ్య అయితేనే కరెక్ట్ అని వైఎస్ఆర్సీపీ భావించింది. అందుకే 9వ లిస్టులో మంగళగిరి స్థానానికి నారా లోకేష్ను ఓడించే బలమైన ప్రత్యర్థి మురుగుడు లావణ్యగా భావించి ఇక్కడ అవకాశం కల్పించినట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా మంగళగిరి స్థానానికి సంబంధించి ఎప్పటి నుంచో గత కొన్ని రోజులుగా చర్చల మీద చర్చలు జరుగుతున్నాయి. ఆళ్ల రామకృష్ణారెడ్డి అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈసారి కూడా నాకే అవకాశం వస్తుందని చెప్పి అప్పట్లో ఆయన పనిచేసుకున్నారు. కానీ గంజి చిరంజీవిని సమన్వయకర్తగా ప్రకటించిన దగ్గర నుంచి కూడా వైఎస్ఆర్సీపీతో విభేదాలు వచ్చి ఆయన బయటకు వచ్చేసారు. తన నియోజకవర్గానికి సంబంధించి కనీసం తనకు అవకాశాలు కల్పించట్లేదు, తన నియోజకవర్గ అభివృద్ధికి ప్రభుత్వం సహకరించట్లేదు, తనే డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను అభివృద్ధి గురించి, నా డబ్బులు కూడా నాకు రాని పరిస్థితి, కాంట్రాక్టర్లు వెంటబడుతున్నారు అంటూ గత కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసి ఆయన పార్టీ మారిన విషయం కూడా మనకు తెలిసింది. తర్వాత షర్మిల పార్టీలోకి వెళ్ళారు. మళ్ళీ అక్కడ కూడా పొసగక ఇక సొంత గూటికి వచ్చినటువంటి పరిస్థితి, అంటే వైఎస్ఆర్సీపీలోకి మళ్ళీ తిరిగి వచ్చిన విషయం కూడా తెలిసింది. అయితే గంజి చిరంజీవిని కొనసాగిస్తారు అన్న చర్చకు తర్వాత తెరపడింది. ఎందుకంటే గంజి చిరంజీవి ప్లేస్లో సమన్వయకర్తగా ఇప్పుడు murugudu lavanya పేరును తీసుకొచ్చారు. యాక్చువల్గా గంజి చిరంజీవి చేనేత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడే. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలతో ఆయన మమేకమవుతూ తనకు టికెట్ వస్తుందన్న ఉద్దేశంతో ఆయన గత కొన్ని రోజులుగా పనిచేసుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డిని, గంజి చిరంజీవిని పిలిచి మాట్లాడి అక్కడ మురుగుడు లావణ్యకు మనం అవకాశం ఇద్దాం, ఎందుకంటే నారా లోకేష్ను ఈసారి ఓడించాలంటే కనుక కొంత వ్యూహాత్మకంగా మనం వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఇటు గంజి చిరంజీవి కూడా ముఖ్యమంత్రి గారు సర్ది చెప్పారు. అధికారం మళ్ళీ రెండోసారి మనకు వచ్చిన తర్వాత మెండుగా మనకి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈసారి మురుగుడు లావణ్యకు మీరు సహకారం అందించండి అని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడితే గంజి చిరంజీవి కూడా కొంత సానుకూలత వ్యక్తం చేసి murugudu lavanya విజయానికి మేము కృషి చేస్తామని చెప్పి మాట తీసుకున్నట్టుగా తెలుస్తుంది. గంజి చిరంజీవి చేనేత సామాజిక వర్గం, ఇటు murugudu lavanya కూడా చేనేత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకురాలే. ఆర్థికంగా కూడా గంజి చిరంజీవితో పోల్చుకుంటే బలమైనటువంటి ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి కుటుంబం అని చెప్పాలి. ఎందుకంటే గతంలో రాజకీయ నేపథ్యం ఉంది. ఇటు మామగారు ఇటు తల్లి ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ప్రస్తుతం మురుగుడు హనుమంతరావు కూడా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి డెఫినెట్గా ఈ ఫ్యాక్టర్ పనికొస్తుంది. murugudu lavanya బలమైనటువంటి వ్యక్తిగా తయారవుతారు. ఆ కుటుంబంకి సంబంధించి నియోజకవర్గంలో మంచి పేరుంది కాబట్టి డెఫినెట్గా ఇది కలిసి వచ్చే అవకాశంగా చెప్తున్నారు. మంగళగిరిలో నారా లోకేష్ను ఈసారి కూడా అసెంబ్లీలోకి ఎంటర్ కాకుండా ఉండాలంటే గనక మనం కొంత వ్యూహాత్మకంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కింద కేడర్తో సమన్వయం చేసుకుంటూ ఈ ఇద్దరు నాయకులతో కూడా మాట్లాడి ఒప్పించి మురుగుడు లావణ్యకు అవకాశం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. డెఫినెట్గా ఈసారి అంత ఈజీ కాదు మంగళగిరిలో అని చెప్పి చర్చ జరుగుతుంది. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు తర్వాత సభలు సమావేశాలతో హోరెత్తించిన తర్వాత ఈ సమన్వయకర్తల పేర్లు బయటకు వచ్చిన తర్వాత కూడా కొన్ని చర్చలు జరుగుతున్నాయి, కొన్ని సర్వేలు కూడా వస్తున్నాయి. అయితే నారా లోకేష్ ఈసారి గెలుపు చాలా ఈజీ అవుతుంది అని భావించిన వాళ్ళు కూడా murugudu lavanya పేరు ప్రకటించిన తర్వాత కొంత అటు ఇటుగా అంటే వన్ సైడ్ ఉండే పరిస్థితి లేదు, కొంత టఫ్ ఫైట్ ఉండే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. సో murugudu lavanya అయితేనే మంగళగిరి నియోజకవర్గంలో కరెక్ట్ పర్సన్ అని భావించి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ బేరీజు వేసుకుని నారా లోకేష్కు బలమైన ప్రత్యర్థి murugudu lavanya అనుకుని ముఖ్యమంత్రి గారు 9వ లిస్టులో మంగళగిరి నియోజకవర్గానికి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తగా murugudu lavanya పేరు ప్రకటించినట్టుగా తెలుస్తుంది. చూద్దాం, వార్ వన్ సైడ్ అయితే లేదు, మాకు అందుతున్న ఇన్ఫర్మేషన్ కూడా murugudu lavanya గట్టి పోటీ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది మంగళగిరిలో.